హిరణ్యగర్భ. హిరణ్యం అనగా బంగారము లేదా దివ్య ప్రకాశము, గర్భ అనగా గర్భము లేదా ఉత్పత్తి. ఇది విశ్వసృష్టికి మూలమైన పరబ్రహ్మను సూచిస్తుంది. బ్రహ్మాండము యొక్క మొదటి అవస్థ హిరణ్యగర్భస్థితి. ఇది సృష్టి ప్రారంభ దశ, అంటే సృష్టికి ముందుగా ఉన్న శుద్ధ చైతన్య స్థితి. ఇది భౌతిక రీత్యా కాకుండా తత్వరీత్యా చూస్తే చైతన్య రూపమైన శక్తి, అనగా ప్రాణశక్తి, జీవశక్తి. ఇది అన్ని జీవులలోనూ సృష్టిలోనూ నిండి ఉంటుంది. విష్ణువు ఈ శుద్ధ చైతన్యానికి పరాకాష్ఠ. ఋగ్వేదంలో హిరణ్యగర్భ సమవర్తాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ అనగా హిరణ్యగర్భుడు సృష్టి ప్రారంభంలో ఒక్కడుగా ఉన్నాడు. ఆయనే భూతములన్నింటికీ ప్రభువు. ఇది విష్ణుతత్వాన్ని బ్రహ్మరూపంగా చెబుతుంది. శ్రీ పరాశర్ భట్టర్ మాత్రం హిరణ్య అనే పదాన్ని అనుకూలమైన లేదా అందమైన అని వ్యాఖ్యానించి గర్భ అనగా నివాస స్థలం అని చెబుతారు. ఈ దృష్టితో చూస్తే హిరణ్యగర్భుడు అనగా అందమైన నివాసమైన పరమపదములో నివసించేవాడు అని అర్థం.